ప్రభుత్వ ఉద్యోగులకు DA 3.64% ఇచ్చినట్టుగా ప్రభుత్వం జీవో కూడా రిలీజ్ చేసింది. సో దానికి సంబంధించి మనకు ఎరియర్స్ కూడా వస్తాయి. 2023 జనవరి నుంచి ఎరియర్స్ రావాలి. ఆ ఎరియర్స్ 28 ఇన్స్టాల్మెంట్లు ఇస్తున్నారు. సో మనకు ప్రతి ఇన్స్టాల్మెంట్కి ఎంత వస్తుంది, సో దాని గురించి మొత్తము క్లియర్గా ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రజెంట్ ఇక్కడ మీకు ఫస్ట్ మీ బేసిక్ ఇప్పటి వరకు అంటే ఈ రోజు నాటికి మీ బేసిక్ ఎంత అనేది వేయండి. సో నేను బేసిక్ ఏదో ఒకటి ర్యాండమ్గా తీసుకొని వేస్తున్నాను. రైట్, సెలెక్ట్ ఇంక్రిమెంట్ మంత్, ఏదో ఒక ఇంక్రిమెంట్ మంత్ వేస్తున్నాను. రైట్, అంటే మీ తర్వాత మీరు ఈ స్కేల్ ఉంది కదా, 6, 12, 18 ఇయర్స్ ఒక ఇంక్రిమెంట్స్ డబుల్ ఇంక్రిమెంట్ ఉంటుంది కదా, అది తీసుకుంటే తీసుకున్నట్టు, లేకపోతే లేదని చెప్పండి. తర్వాత సిపిఎఫ్ జీపీఎఫ్ ఈ రెండింటికి ఏదనేది కూడా మీ ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. సరెండర్ లీవ్ మీరు సబ్మిట్ చేస్తే సబ్మిట్ చేసి అనుకుంటాను. నేనైతే ఒకటి కొడుతున్నాను, చూద్దాం. రైట్, ఎప్పుడు అని అడుగుతుంది. సో దాన్ని క్లియర్ ఏ సంవత్సరం తీసుకున్నాం, ఏ మంత్ కూడా అడుగుతుంది అక్కడ. సో అది మెన్షన్ చేసిన తర్వాత కిందికి వచ్చినట్టయితే సబ్మిట్ కొట్టండి. మీరు ఇక్కడ సబ్మిట్ కొట్టినట్టయితే ఒకసారి మళ్ళీ మనం కిందికి వెళ్ళామనుకోండి, కొడితే ఇక్కడ చూడండి, ఫస్ట్ ప్రతి నెలకు మనకు ఎంత వస్తుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. రైట్, సో నీకు జనవరి నాటికి నీ బేసిక్ పే తగ్గుతుంది. అప్పటి వరకు మనం వెనక్కి వెళ్తున్నాం కాబట్టి 55,000 ఉంటుంది. ఇక్కడ మనం 60,000 ఇచ్చాము, 55,000కు ఉంది. సో నీకు ఎలిజిబుల్ DA యాక్చువల్ రావాల్సింది ఏంటంటే 16,000 రావాలి. కానీ నువ్వు ఎంత తీసుకున్నావు అప్పుడు 14,000 తీసుకున్నావు. అంటే దాదాపు 2,028 రూపాయలు నువ్వు తక్కువ తీసుకున్నావు అప్పుడు. సో అది ఇప్పుడు రావాలి కదా. సో ఆ 2,028 రూపాయలు కూడా నీకు CPS 10% cut అయితే నీకు వచ్చేది 1,825 రూపాయలు. సో ఇదే అనమాట, ప్రతి నెల మీకు ఇట్లే చూపిస్తుంది. ఇట్లా మీరు కిందికి స్క్రోల్ డౌన్ చేయండి, చేస్తే మీకు ఎవ్రీ మంత్ అప్పటి నుంచి 2023, 24, 25 వరకు కూడా చూపిస్తూనే ఉంది. సో ఇది మనకి టోటల్ చూద్దాం ఒకసారి. సో టోటల్ మనకు మీరు తీసుకోవాల్సింది 50,229 రూపాయలు మీకు రావాల్సింది. సో మొత్తం మీకు 61,000 చిల్లర వస్తుంది. 61,000లో 6,000 కట్టగా 55,000 వస్తుందన్నమాట. సో ఇది మనకు ఇన్స్టాల్మెంట్ కావాలి కదా. సో ఆ ఇన్స్టాల్మెంట్ కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, monthly wise payment to employees in 18 installments. So మనకు రావాల్సింది 50,229 రూపాయలు. సో ప్రతి ఇన్స్టాల్మెంట్ ఎంత వస్తుందంటే 19,072 రూపాయలు ఇక్కడ వస్తుంది. రైట్, సో ఇదనమాట. ఇక్కడ మీకు కింద డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ కూడా ఇచ్చారు ఇక్కడ ఈ TS employees అనే వెబ్సైట్ ద్వారా. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ క్లిక్ చేసి మీ డీటెయిల్స్ మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు.